బేకరీ రంగంలో నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఏదైతే బేకరీ ఓపెన్ అయిందంటే ఓన్లీ వన్ కాలేషా బేకరీ. ఇంతకుముందు ఆల్రెడీ మన మునుముడి బస్ స్టాండ్ కాడ మనం వినే ఉంటాం. వాళ్ళదే సెకండ్ బ్రాంచ్ మన్మసిద్ధి నగర్లో ఓపెన్ చేయడం జరిగింది. అసలు ఎలా ఉందంటే ఇక్కడ అట్మాస్ఫియరు, మీరు క్వాలిటీ ఫుడ్ కావాలంటే I mean cake కానీ మీ బర్త్డే కేక్స్, అసలు నాన్ అయితే మా ఇంట్లో అసలు మా ఫ్యామిలీ టోటల్ అందరూ ఫ్లాట్ అనమాట వీళ్ళ క్వాలిటీతో, అంత టేస్ట్ ఉంటుంది. వీళ్ళు చెప్పుకుంటా పోవాలంటే బేకరీ రంగంలో అసలు కాలేషా బేకరీ అని 138 ఇయర్స్ నెల్లూరులో ఏదైనా ఉందా? ఇది ఫిఫ్త్ జనరేషన్. వీళ్ళు ఏదైతే మన హీరో గారు ఉన్నారో ఈయన ఫిఫ్త్ జనరేషన్. వీళ్ళు లెగసీ కంటిన్యూ అవుతుందంటే వాళ్ళ ఫార్ములా సీక్రెట్ అది వాళ్ళ ఫ్యామిలీకే తెలుసు. ఏదైతే ఆ నాన్లో తయారు చేయడం అయితే కానీ, ఆ బిస్కెట్స్లో తయారైతే కానీ, ఆ కేక్ వీళ్ళు ఎంత ములాయంగా ఉంటుందంటే, కాబట్టే ఆ సీక్రెట్ ఉంది కాబట్టి ఈరోజు ఎన్ని బేకరీలు ఓపెన్ అయినా ఎంత ఇదైనా కానీ వీళ్ళ సేల్ ఏమాత్రం తగ్గలేదు, ఇంకా పెరుగుతుంది. ఆ టేస్ట్ క్వాలిటీ పర్సన్స్కి ఇంకా నేరుగా కాలేషా బేకరీ మనుమసిద్ధి నగర్కి ఒకసారి వచ్చి మీరు ఇంకా వీళ్ళు అడ్వాన్స్గా ఇంకా ఏదైతే ఇంకా కస్టమర్స్ డిమాండ్ మీద కుకీస్ ఉన్నాయో అవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఆర్డర్ బేస్ మీద ఏదో మీ ఇంట్లో ఏదైనా మ్యారేజెస్ ఫంక్షన్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఎనీ ఫంక్షన్ మీ ఇంట్లో జరుగుతున్నా కానీ వీళ్ళ క్వాలిటీ ఊరికనే పేరు రాలేదు. కాలేషా బేకరీ అంటే చాలా ఫేమస్. 138 ఇయర్స్. మీరే చెప్పండి, నెల్లూరులో ఏ షాప్ ఉందండి? ఏ షాపు లేదు. 138 years only one Kalesha bakery. ఈరోజు ఈ పెద్దలు వాళ్ళ జనరేషను నాకు పిలిచి ఈరోజు ఇక్కడ మీరు ఓపెనింగ్ చేయాలని జమీల్ గారు కోరుకోవడంతో నిజంగా ఇక్కడ వచ్చిన తర్వాత నాకు చాలా ఆనందం కలిగింది. వీళ్ళ క్వాలిటీ, అసలు ఆ ఫ్రాగ్రెన్స్, ఆ కేక్లో ఉండే ఫ్రాగ్రెన్స్ చూస్తుంటే తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంది. రియల్లీ గ్రేట్ అండి. వీళ్ళ ఫెంటాస్టిక్, వీళ్ళ మెయింటెనెన్స్ అయితే కానీ క్వాలిటీ అయితే కానీ చాలా బాగుంది. రియల్లీ అప్రిషియేషన్ అండి. ఇతనికి ఈ బ్రాంచ్ ఇతను మెయింటైన్ చేస్తారు. మీకు దగ్గరుండి క్వాలిటీ అంతా దగ్గరుండి మీకు ఇస్తారు. ఒకసారి విజిట్ చేయండి.
ఈ బేకరీ మొదటి నుంచి కూడా చాలా ప్రత్యేకమైన బేకరీ. ఎందువల్ల అంటే ప్రతి ఒక్క ఐటెం, ఏ ఐటెం తీసుకున్నా కూడా టేస్టబుల్గా ఉంటుంది. దీంట్లో మళ్ళీ మేము స్వీట్ కూడా తయారు చేయడం పెట్టాము. ఇప్పుడు ఆడ మామూలుగా బేకరీ ఉండింది, ఇక్కడ స్వీట్ కూడా తయారు చేస్తున్నాము. దానికోసం ఏంద్రా అంటే మీ అందరి ఆధారం అభిమానులు మాకు కావాలా. ప్రతి ఒక్కరు వచ్చి టేస్ట్ చేయడం కానీ, ఏ వస్తువు అయినా కూడా ప్రతి ఒక్క వస్తువు ఐటెం కూడా ఇక్కడ అంత టేస్టబుల్గా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఒకసారి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మీరు వ్యాపారానికి వస్తారని చెప్పి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ మేము మనసారా కోరుకుంటున్నాం.
ఇది ఓపెన్ అయింది 1887లో. అండ్ మాకు బి అనే పేరు వచ్చింది బ్రెడ్తో ద్వారా. మాకు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన పేరు ఇది, బి అని వాళ్ళ ద్వారా వచ్చిన పేరు ఇది. సో బి అనేది మా దగ్గర bread famous and honey cake వచ్చి మా దగ్గర ఫేమస్. మిల్క్ మేడ్ కేక్ వచ్చి మా దగ్గర ఆల్మోస్ట్ యూకే వెళ్తుంది, యూఎస్ఏ వెళ్తుంది, దుబాయ్ కూడా వెళ్తుంది. మీరు ఇక్కడ వచ్చి టేస్ట్ చేసి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.